Praise the Lord. ఈ లోకాన్ని చూసినా, ఈ లోకములో ఉన్న వాటిని మనము ఆశించినా మనము ఈ లోకానికి దాసులమైపోతాము. అబ్రహాము జీవితంలో అతడు ఈ లోకాన్ని చూసినప్పుడు అతనిలో నిరాశ, దిగులే కనపడింది. దేవుడు స్వయంగా అతనితో వచ్చి మాట్లాడిన, అబ్రహమా భయపడకు, నేను నీ కేడెముగా ఉన్నాను, నీ బహుమానము అత్యధికమగును అని దేవుడు అతనితో మాట్లాడినా అతనిలో చింత తొలగిపోలేదు. కానీ ఎప్పుడైతే అతని దృష్టి సవరించబడిందో అతనిలో నిరాశ తొలగి విశ్వాసము వచ్చింది. మనమందరము దేవుడు అతనికి ఆకాశ నక్షత్రాలను చూపించినట్లు మనం చదువుతాం, కానీ ఆయన నక్షత్రాలని కాదు, దేవుడు పైనున్న వాటిని వెతకడాన్ని అబ్రహాముకు నేర్పించాడు. అది అతను నేర్చుకున్నాడు కాబట్టి అతని జీవితంలో మరి ఎన్నడూ అవిశ్వాసం పాలు కాలేదు. అతడు దేవుని నమ్ముతూనే వచ్చాడు. విశ్వాసులకు తండ్రిగా పిలువబడిన అబ్రహాము యొక్క కంటినే దేవుడు బాగు చేయవలసిన అవసరం వచ్చినప్పుడు మన కళ్ళు ఇంకెంతగా బాగుపడాలో కదా. మనము ఏ దృష్టిని సరిచేసుకోవాలి అంటే ఒకటేనండి, దేవుడు నాకు ఏది ఇస్తే నేను సంతోషించగలను అనబడిన ఆలోచన కాదు, కానీ నేను ఏది చేస్తే ఆయన సంతోషిస్తాడు అనబడిన ఆలోచన నిన్ను పైనున్న వాటిని వెతికేటట్లు చేస్తుంది. ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతకమని దేవుడు చెప్తున్నాడు. అలా మనము వెతికినప్పుడు ఆయన మనల్ని బట్టి సంతోషిస్తాడు. మనము అప్పుడు ఈ లోకానికి దాసులముగా కాక దేవునికి సాక్షులముగా జీవించగలుగుతాము. ఇది నాన్న అటువంటి ఆలోచనే ఆయన మనలో కోరుతున్నాడు. కాబట్టి మన దృష్టిని మనము దేవుని వాక్యాన్ని బట్టి సరిచేసుకుందాము. ఆమెన్.